Tirupati ఆధ్యాత్మిక నగరంలో Alipiri bypass, Mangalam road, air bypass ఇతర రోడ్లలో టీటీడీ, నగరపాలక సంస్థ, తుడా సంయుక్తంగా ఏర్పాటు చేసిన డివైడర్ల నిర్వహణ సకాలంలో చేయకపోవడంతో ప్రజాధనం దుర్వినియోగమవుతోందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీకి శ్రీవారి భక్తులు సమర్పించే కానుకలతో నగరపాలక సంస్థలు ప్రజలు కట్టే ఆస్తు పన్నులతో పాటుగా కేంద్ర ప్రభుత్వం Tirupati అభివృద్ధికి కేటాయించిన స్మార్ట్ సిటీ నిధులు బూడిదలో పోసిన పన్నీరులా మారాయన్నారు. Tirupati ఆధ్యాత్మిక నగరంలో కోట్లాది రూపాయల నిధులతో రోడ్లు విస్తరించారు, డివైడర్లు ఏర్పాటు చేశారు. అందులో లక్షలాది రూపాయలు ఖర్చు చేసి నాటిన ఖరీదైన మొక్కల నిర్వహణ గాలికి వదిలేయడం అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట అన్నారు. Tirupati నగరంలో ఏర్పాటు చేసిన డివైడర్ల మధ్య ఖరీదైన మొక్కలు పెట్టారు కానీ నీళ్లు పోయడం, వాటి నిర్వహణను పట్టించుకోకపోవడంతో పశువులకు ఆ డివైడర్లోని మొక్కలు మేతగా మారిందన్నారు. Tirupati నగరంలోని డివైడర్ల మధ్య ఏర్పాటు చేసిన ఖరీదైన మొక్కలు గుబురుగా పెరిగిపోయి యూటర్నింగుల వద్ద ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న వాహనాలు కనిపించకపోవడంతో రోడ్డు యాక్సిడెంట్లు జరిగి గాయాల పాలవుతూ ప్రమాదవశాత్తు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati లో ఎండ ప్రభావం ఎక్కువగా ఉండడంతో కపిలతీర్థం రోడ్డుతో పాటు నగరంలోని ప్రధాన రహదారులపై మూగజీవులైన పశువులు, గ్రామసింహాలు నీటి కోసం, ఆహారం కోసం రోడ్లపైకి గుంపులుగా వచ్చేస్తున్నాయని, పాదచారులకు, వాహనాలపై వెళ్లే వారికి అసౌకర్యంగా మారుతోందని వెంటనే నగరపాలక సంస్థ, టీటీడీ ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి గోశాలలకు తరలించి పశుగ్రాసం అందించేలా చూడాలని, అలాగే గ్రామసింహాలకు వ్యాక్సిన్లు వేసి డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని నవీన్ కుమార్ రెడ్డి కోరారు.
నుంచి యూటర్న్ వస్తుందో ఆ యూటర్న్ తీసుకునే చోట గుబుర్లు గుబుర్లుగా పెరిగిపోయినాయండి. దాని నిర్వహణ అసలు పట్టించుకునే నాదులే లేదు. ఈరోజు ఆ గుబుర్లుగా పెరిగిపోవడం వలన ఆపోజిట్ గా వచ్చే వెహికల్ ఏ వెహికల్ వస్తుందో తెలియదు. భారీ వాహనాలు మంగళం రోడ్లో చూసినామంటే హెవీ ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆడ అపార్ట్మెంట్ల కల్చర్ ఎక్కువైపోయింది. ఆడ జనసంచారం కూడా విపరీతంగా పెరిగింది. అలాంటి చోట యూటర్న్ల దగ్గర అనేక సందర్భాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి, క్షతగాత్రులు అవుతున్నారు.